ఫ్రెండ్స్, ICUలో అలేఖ్యకి విషాదం. అలేఖ్య చిట్టి యొక్క ఈ విషయాన్ని తెలియాలంటే కనుక ఆ వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ICUలో అలేఖ్య విషాదం ఏ విధంగా జరిగిందనే విషయాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అలేఖ్య చిట్టి పికిల్స్ వివాదం గత నాలుగు రోజులుగా కొనసాగుతుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అలేఖ్య చిట్టి పికిల్స్ తిట్టిన బూతులు, ఆమె చేసిన భాగోతమే బయటపడుతుంది. అదే సమయంలో ఆ ముగ్గురు అక్క చెల్లెలకు నెటిజన్స్ స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూనే ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా కలిసి అలేఖ్య చిట్టి పికిల్స్ కు వ్యతిరేకంగా దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. అయితే ఈ ఇష్యూలో తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. అలేఖ్య తాజాగా ICUలో చేరినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వీడియోను అలేఖ్య సోదరి సుమ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. సోషల్ మీడియాలో చేసే ట్రోలింగ్ తట్టుకోలేక అలేఖ్య ఆరోగ్య పరిస్థితి దారుణంగా తయారైందని, అందుకే ఆసుపత్రిలో అడ్మిట్ చేసినట్లు ఈ సందర్భంగా ఆమె వెల్లడించింది. అయితే ఆక్సిజన్ తీసుకునే పరిస్థితిలో కూడా తన సోదరుడి అలేఖ్య లేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఎక్కడైనా తమ ఫ్యామిలీ పైన ట్రోలింగ్ ఆపండి అంటూ వేడుకుంది. మూడు నెలల కిందటే తమ తండ్రి మరణించాడని, మా ఇంట్లో మరో చావు చూడకూడదని కోరుకున్నట్లు వెల్లడించింది. తమకు పచ్చళ్ళ వ్యాపారం, యూట్యూబ్ వద్దంటూ పేర్కొన్నారు. ఇక ఈ వీడియోలో అలేఖ్య ఐసీయూ బెడ్ పైన ఉన్నట్లు స్పష్టంగా కనిపించింది. అయితే ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. కాగా నాలుగు రోజుల కిందట తమ కస్టమర్ను దారుణంగా తిట్టిన సంగతి తెలిసిందే. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.